నెల్లూరు జిల్లా సర్వేపల నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో జిల్లా అధ్యక్షులు కాకని గోవర్ధనరెడ్డి సోమవారం పాతనేడిపాలెం గ్రామాన్ని సందర్శించారు అనంతరం పంట నష్టాన్ని పరిశీలించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ నష్టం అంచనా వేయడంలో పూర్తిగా విఫలమైందని అధికార యంత్రాంగాన్ని ముందుగా అప్రమత్తం చేయడం వల్ల వేలాది ఎకరాల పంటను కాపాడే అవకాశం కోల్పోయామని తీవ్రంగా విమర్శించారు సర్వేపల నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా రైతుల సమస్యలపై స్పందించకపోవడం బాధాకరమన్నారు రైతులతో సమావేశమై వారి సమస్యలు నష్టాల వివరాలు అడిగి తెలుసుకున్నారు ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకొని నష్టాన్ని అధికారికంగా అంచనా వేసి రైతులకు తగిన ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు ఈ సందర్భంలో భాగంగా ఇటీవల మరణించిన ఇనుమడుగు ధర్మయ్య అరగల రమణయ్య కుటుంబాలను ఆయన పరామర్శించి వారి కుటుంబానికి అవసరమైన సహాయం అందేలా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు ఈ కార్యక్రమంలో మండల వైకాపా నేతలు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు జిల్లాకు సంబంధించి డెత్వా తుఫాను తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించి వర్షాలు రావడం లోతట్టు ప్రాంతాలు జలమయం కావడం రైతులకు సంబంధించినటువంటి కులాల్లో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు నారుమళ్ళు దెబ్బ తినడం నారు వేసినటువంటి ప్రాంతాల్లో నాట్లు పూర్తయినటువంటి ప్రాంతాల్లో కొన్ని చోట్ల నార్లు వేసినటువంటి వేతలు దెబ్బ తినడం ఇవన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో దాదాపుగా వారం రోజులు కావస్తున్నా కనీసం ఈ ప్రభుత్వం అధికారులని రైతుల దగ్గరికి పంపించి పంట పొలాలను పరిశీలించి జరిగినటువంటి నష్టపరిహారాన్ని అంచనా వేయించాలనేటువంటి కనీస ఆలోచన కూడా అంటేనే రైతుల పట్ల కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి ఎంత నిర్లక్ష్యం ఉంది ఎంత నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ ఈరోజు యూరియా దగ్గర నుంచి రైతులు పడుతున్నటువంటి అష్ట కష్టాలు చూస్తే కళ్ళ వెంబడం నీళ్లు వచ్చేటువంటి దుస్థితి యూరియా కావాలి అంటే ఇబ్బందులు పడుతున్నారు యూరియా కన్నా ముందు ఈరోజు విత్తనాలు కావాలంటే సబ్సిడీ ఇవ్వడం మర్చిపోతే రైతులు కొనుగోలు చేసి ఈ రోజు నారుమళ్ళు పోసుకోవడం జరిగింది ఈరోజు నారుమళ్ళు దెబ్బతిన్న తర్వాత సబ్సిడీతో ఇచ్చి ఆదుకోవాలన్నటువంటి ఆలోచన చేయకుండా కనీసం ఇప్పటి వరకు అధికారులకు సూచనలు కూడా ఇవ్వకుండా నష్టపరిహారానికి సంబంధించినటువంటి అంచనాలు కూడా తయారు చేయకుండా ఒక పక్క మొన్న జరిగినటువంటి మోతా తో జరిగినటువంటి నష్టపరిహారానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా ఇంతవరకు విడుదల చేయకుండా ఈరోజు రైతుల్ని గాలికి వదిలేసినటువంటి ప్రభుత్వం ఒక పక్క రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా రేషన్ కార్డులు ఇచ్చినటువంటిగా యూరియా కార్డులు ఇచ్చి యూరియా ఎకరాకు మూడు బస్తాలు ఇస్తామని చెప్పి చెప్పి ఈరోజు పరిమితి విధించి రేషన్ విధించినటువంటి ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం ఈరోజు రైతులు యూరియా కావాలి కొనాలి అంటే ప్రైవేట్ వ్యాపారస్తుల దగ్గరికి పోతే రెండు వందల అరవై ఏడు వందల రూపాయలు ఉన్నటువంటి ఏరియా బస్తా అని మూడు వందల యాభై రూపాయలు దానితో పాటు ఐదు వందల యాభై రూపాయలు విలువ చేసేటువంటి ఎందుకు పనికిరాని గుళికలు ఇవి తీసుకుని తొమ్మిది వందల రూపాయలు చెల్లించి కొనుక్కున్నటువంటి ఆ గుళికలు బయట బారబోసి మూడు వందల యాభై రూపాయలు పెట్టిందాన్ని కొన్ని ఈరోజు బస్తా తీసుకొచ్చి బస్తా మీద దాదాపుగా ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయలు ఖర్చు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఏ రోజైనా ఈ రాష్ట్రంలో ఎన్నో ప్రభుత్వాలు చూసాం ఏ ప్రభుత్వం అయినా యూరియాకి సంబంధించి రేషన్ విధించినటువంటి ప్రభుత్వం ఉందా అంటే రైతులకి మీరు యూరియా ఇవ్వలేరు విత్తనాలు ఇవ్వలేరు దానితో పాటు ఏదన్నా ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే ఆదుకోరు పండించినటువంటి పంటకి గిట్టుబాటు లేదు అన్ని విధాలా ఈరోజు రైతులు నష్టపోతుంటే చంద్రబాబు కనీసం దాని గురించి సమీక్షించేటువంటి సమయం లేకుండా సమీక్షించకుండా పట్టించుకోకుండా రైతులని వ్యవసాయాన్ని గాలికొద్దినటువంటి పరిస్థితి అందుకే ఈరోజు చెప్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గతంలో వర్షాలు వస్తే వర్షాలు ఆగిపోయే నాటికి ఎక్కడెక్కడ రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయో రైతు భరోసా కేంద్రాలకు విత్తనాలు పంపించి దాని ద్వారా వెంటనే పంపిణీ చేయించాం ఎనభై శాతం సబ్సిడీతో ఎక్కడన్నా రైతు నష్టపోతే ఉచిత పంటల బీమా పథకం కింద రైతులను అన్ని విధాల ఆదుకున్నాం రైతు భరోసా కేంద్రాల ద్వారా చేయిపట్టి పట్టి రైతులు నడిపించేటువంటి వ్యవస్థలని పరిచయం చేయడం జరిగింది అన్ని విధాల రైతులకు అండగా నిలిచాం ఈరోజు పెట్టుబడి సహాయం ఇస్తామంటే పదమూడు వేల ఐదు వందలు ఐదు సంవత్సరాలు చేతిలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడు నేను ఇరవై వేలు ఇస్తానని చెప్పి మొదటి సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరం పదివేల రూపాయలు చేతిలో పెట్టి నలభై సంవత్సరాల రైతులకు సంబంధించినటువంటి బకాయిలు ఉంటే పదివేల రూపాయలతో అనిపించినటువంటి పరిస్థితి కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు నిద్ర లేస్తే ఏదో ఒక విధంగా ప్రచారం చేసుకోవడం లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈరోజు పెట్టుబడి తెచ్చాం ఉద్యోగాలు ఎక్కడున్నాయి నిరుద్యోగులుగా ఇబ్బందులు పడుతున్నారు ఈరోజు ఇంటికి ఎక్కడో ఇబ్బంది ఏర్పడితే దానిని కూడా పాపం లోకేష్ బాబు ఈరోజు మీకు సిగ్గుండాల ఈ రోజు మిమ్మల్ని నేషనల్ మీడియా ఏ వదిలిపెడుతుంది పెడుతుంది మీకు ఏమి సంబంధం ఉంటే మీరు ఇండుకోకు సంబంధించినటువంటి విమానాల గురించి మాట్లాడుతున్నారు ఆయన ఇండుగో విమానాల గురించి మాట్లాడబల్ల రైతుల సమస్యల గురించి మాట్లాడితే బాగుంటుంది రైతులకు ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఇబ్బందుల గురించి మాట్లాడితే బాగుంటుంది ఒక్క హామీ కూడా నిలబెట్టుకోకుండా ఈ రోజు రైతులకు సంబంధించి పెట్టుబడి సహాయం తగ్గించి పెట్టుబడి సహాయం ఎగ్గొట్టి దానిలో కూడా రైతులు కుదించి యాభై నాలుగు లక్షల మందికి ఇవ్వాల్సి ఉంటే కేవలం నలభై ఆరు లక్షల మందికి ఇచ్చి ఏడు లక్షల మందిని కుదించి ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలంటే అన్ని రకాలుగా రైతులను ఇబ్బంది పెడుతూ ఈ రోజు రైతులకు సంబంధించినటువంటి రైతులు గోడు వెళ్ళబోసుకుంటే రైతులను అవహేళన చేసేటువంటి విధంగా ఈ రోజు నిర్వీర్యం చేసేటువంటి విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు ఇది సరైనటువంటి పద్ధతి విధానం కాదు ఈ ప్రాంతానికి సంబంధించి శాసనసభ్యుడు ఉంటే సోమిరెడ్డి నిద్రలేస్తే ఎక్కడ రూపాయి దొరుకుతుందా కుటక తిందామా అనేటువంటి ఆలోచన తప్ప రైతుల గురించి కానీ ప్రజల గురించి కానీ వాళ్ళ అభివృద్ధిని గురించి కానీ సంక్షేమం గురించి కానీ ఇవ్వాల్సినటువంటి కార్యక్రమాల గురించి కానీ చేపట్టాల్సినటువంటి అభివృద్ధి పనుల గురించి కానీ ఏది పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేదు కాబట్టి ఈ రోజు తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా రైతుల పక్షాన నిలబడతాం రైతుల పక్షాన పోరాడతాం రైతులకు సంబంధించి ఈరోజు జరిగినటువంటి నష్టానికి వెంటనే ఈరోజు సబ్సిడీ కింద రైతులకి విత్తనాలు ఇవ్వాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా నష్టపోయినటువంటి ఉద్యానవన పంటలు ఉన్నాయి వ్యవసాయానికి సంబంధించినటువంటి పంటలు ఉన్నాయి కొన్ని వాణిజ్య పంటలు ఉన్నాయి ఏవైతే దెబ్బతిన్నాయో ఆకుతోటల దగ్గర నుంచి ఈ జిల్లా వ్యాప్తిగా దెబ్బతిన్నటువంటి అన్ని పంటలు కూడా వెంటనే అధికారులు ఆదేశాలు ఇచ్చి నష్టపరిహారాన్ని అంచనాలు తయారు చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు